మాకు కింద ఎంట్రన్స్లోనమాట టైల్స్ అవి ఉంటాయి కదా, పక్కన కొంచెం మట్టి జాగా వదిలేసాము. అక్కడ మల్లెపూలు మొక్కలు వేసాను అనమాట. ఇయరంతా పెద్దగా నేనేమి పట్టించుకోను, ఏ వీక్లీ ట్వైస్ అలా వాటర్ పోయడమే. సమ్మర్ అయ్యేసరికి ఫుల్గా ప్రూనింగ్ చేసేసి కాస్త ఫెర్టిలైజర్స్ ఇవ్వగానే మొదలెడతాయండి. ఇంకా లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇయర్లీ అలా పెరుగుతోంది బాగా పూత విపరీతంగాను. ఈ కొయ్యడానికి కాస్త బద్దకిస్తాం కానండి, ఆ ఆనందమే వేరు. ఇంట్లో పూలు ఐదారు మూరలు అవుతాయండి, అన్నేసి మల్లెపూలు పూస్తాయి. చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడము, దేవుడికి ఫోటోలకి దండలు వేయడం మన ఓపికే అనమాట. ఇంకా ఇంకా సువాసన అయితే చెప్పక్కర్లే, ఆ హ్యాపీనెస్సే వేరు. ఇది పెద్ద వీడియో కూడా చేశాను, ప్రూనింగ్ ఎలా చేశాను, ఆ తర్వాత ఏవేవి ఫెర్టిలైజర్స్ వేసాను అవన్నీ కూడా పెద్ద వీడియో చేశాను. షార్ట్ వీడియో ఇప్పుడు చేశాను అనమాట.